సార్
అయిపోయింది.
ఎగ్జామ్ అయిపోయింది. అక్కడ క్యూఆర్ కోడ్ వస్తే ఈ అబ్బాయి మొబైల్తో స్కాన్ చేస్తారు, అది వెరిఫై చేస్తారు సార్. ఆ తర్వాత ఎగ్జామ్.
నమస్కారము. గ్రామాలలో ఉండేటటువంటి నిరుద్యోగ యువత యొక్క నైపుణ్యాన్ని పెంపొందించేందుకు, అలాగే వాళ్ళ నైపుణ్యానికి అనుగుణంగా ఉపాధి కల్పించే ఉద్దేశంతో కౌశలం పేరుతోటి ఒక కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం చేపట్టింది. ఇందులో భాగంగా గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది గ్రామ సచివాలయ పరిధిలో ఉన్నటువంటి నిరుద్యోగులను గుర్తించి వారి యొక్క వివరాలు, వారి యొక్క క్వాలిఫికేషన్స్ అన్నీ కూడా నమోదు చేయడం జరిగింది. ఈ నమోదు చేసినటువంటి వివరాల్లో ఎవరైతే ఈ జాబ్ చేయడానికి ఇంట్రెస్ట్గా ఉన్నారో వాళ్లకు వాళ్ళ క్వాలిఫికేషన్ ప్రకారము రాష్ట్ర ప్రభుత్వం కౌశల్యం టెస్టులు నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా మనకు ఈ నెల అంటే డిసెంబర్ రెండవ తేదీ నుంచి ఆరో తేదీ వరకు ప్రతిరోజు రెండు స్లాట్లు, ఉదయం పదకొండు గంటలకు అలాగే మధ్యాహ్నం మూడు గంటలకి రెండు స్లాట్లలో ఒక్కొక్కరికి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అంటే మనకు వింజమూరు మండలంలో పదకొండు సచివాలయాలలో ఉదయం పదకొండు మంది, అలాగే మధ్యాహ్నం పదకొండు మంది, రోజుకి ఇరవై రెండు మంది లెక్కన ఐదు రోజుల పాటు నూట పది మంది తన యొక్క నైపుణ్యాన్ని టెస్ట్ చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం యొక్క షెడ్యూల్ అనేది జారీ చేసింది. ఈ షెడ్యూల్ ప్రకారము ఈ పదకొండు సచివాలయాల్లో మేము ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నాము. ఈ ఎగ్జామ్ అయిన తర్వాత వాళ్ళ యొక్క టాలెంట్ని బట్టి వాళ్ళకి వివిధ ప్లాట్ఫామ్లో ఉపాధి కల్పించడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని నిరుద్యోగులకు కల్పించినటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి ముఖ్యమంత్రి గారికి, అలాగే నారా లోకేష్ గారికి, స్థానిక శాసనసభ్యులకు ఈ యొక్క అభ్యర్థులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. Thank you.